ఇస్సాకు ఇంతటివాడు, సామాన్యుడు కాదు. కానీ వయసు పెరిగే కొద్దీ, పిల్లలిద్దరూ పుట్టేటప్పటికీ, పిల్లలిద్దరూ పెరిగేటప్పటికీ అందులో పెద్దవాడు, సహజంగా తల్లిదండ్రుల మధ్యలో వ్యత్యాసం ఉంటుంది. ఇద్దరు పిల్లలు పుట్టారనుకోండి, ఇద్దరు పంచుకుంటారు, నాన్నొకడిని అమ్మ ఒకడిని. ఇప్పుడు పంచుకోవడానికి తేడా వేరు. ఈడచ్చ మా నాన్నలాగా ఉంటాడంటాడు ఆయన, ఆమంటది మా అమ్మలాగా ఉంటాడండి చిన్నోడు అంటది. ముఖ కవళికలను బట్టి పంచుకుంటారు. జాగ్రత్త, పక్షపాత వైఖరి. దేవుడే వాగ్దానం చేశాడు పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడని కడుపులో ఉండగా. ఈ కారణం చేత నేను యాకోబును ప్రేమిస్తున్నాను అనొచ్చు ఆవిడ. Maybe that is the divine reason, this is the human reason, that is divine reason. రెండు కారణాలు ఆమెకు ఉండొచ్చు, కానీ దీనికి ఒకటే కారణం. ఏంటది? అమ్మా నాన్నలైన మనం పిల్లల ఎడల పక్షపాతం చూపిస్తే వారిలో వైరం వస్తుందా, సఖ్యత వస్తుందా చెప్పండి మీరు? కుటుంబం లోపల అన్నదమ్ముల మధ్య ఇద్దరే పుడితే వారి మధ్యలో పగలకు కారణం మన పక్షపాత వైఖరి కాదా? ఎవరికి చోటిచ్చాం కాదా? కుటుంబాలలో మా అమ్మకి ఆడంటేనే ఇష్టం అండి, మా నాన్నకి ఆమె అంటేనే ఇష్టం అండి, ఇంతేగా. ఇలాంటి పరిస్థితుల్లో మీరు మందిరానికి వస్తున్నారు. పక్షపాతం లేకుండా ఇద్దరూ నా పిల్లలే, ఇద్దరూ నాకు సమానమే అనే వైఖరి ఉందా? లేదుగా.